హలో.
ఓర్ సన్నిధి, ఓర్ ఆజ్ఞలు పాటించేవాళ్ళ जाता ओन हाटो।
హలో అందరికీ, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలాగే మీరు కూడా ఎప్పుడూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈరోజు ఒక చిన్న మినీ వ్లాగ్తో అయితే వచ్చానమాట. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. అంతకన్నా ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం ఇప్పుడే కొత్తగా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. సో ఇంకా మనం శ్రావణ మాసంలో వెంకటేశ్వర స్వామి టెంపుల్లో అయితే స్వామివారి కళ్యాణం అయితే చేయించాం కదా. ఆ రోజు అమ్మవార్లకి మనం పెట్టిన చీరలు శ్రావణ మాసం చివరి శుక్రవారం రోజు అమ్మవార్లకైతే చీరలు కట్టించారని చెప్పారు. అయితే చూద్దాము అని చెప్పేసి ఈరోజు టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. పైకి గుట్ట పైకి అయితే వచ్చేసాక కార్ అయితే పార్కింగ్లో పెట్టేసుకొని కొబ్బరికాయ కూడా తీసేసుకుంటున్నాను. కొబ్బరికాయ తీసుకొని ఇంకా మనం గుడి లోపలికి అయితే వెళ్దాము. కానీ ఎంత అదృష్టం ఉంటే అండి, మన చేతులతో మనం అమ్మవార్లకి పెళ్ళి చేయించడం, అయ్యవారికి అమ్మవారికి పెళ్ళి జరిపేయడం, కళ్యాణం, ఆ బట్టలు మన చేతులతో మనం తీసుకొచ్చిన బట్టలు చీరలు అమ్మవార్లు కట్టుకోవడము ఎంత అదృష్టం ఉంటే కానీ ఆ వైభవం జరుగుతుంది చెప్పండి. నాకైతే చాలా ఆనందంగా ఉంది. సో అదే చూద్దామని చెప్పేసి ఈరోజు టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. టెంపుల్ అయితే చాలా పీస్ఫుల్గా చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది గుట్ట మీద కాబట్టి. సో ఇక్కడ పద్మావతి అమ్మవారికి ఒక చీర కట్టించారు, చూస్తున్నారు కదా. అది మనం ఆ రోజు కళ్యాణంలో పెట్టిన చీర అనమాట. ఇక్కడ గోదాదేవి అమ్మకు కూడా కట్టించారు. సో ఇది చూద్దామని అయితే ఈరోజు టెంపుల్కి వచ్చాము. చాలా సంతోషంగా అయితే అనిపించింది అనమాట. కొద్దిసేపు ఉండి దర్శనం చేసుకొని కొబ్బరికాయ కొట్టుకొని కొంచెం సేపు కూర్చొని అలాగే శ్రీ సూక్తం అక్కడ కూర్చొని చదువుకున్నాను అనమాట. చాలా మనశ్శాంతిగా చాలా బాగా అనిపించింది. సో ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ ఈ అవకాశం రాదు అని అయితే నాకు అనిపించింది. ఇది ఈరోజు వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.